యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ గా చింతల దామోదర్ రెడ్డి సొసైటీలో అక్రమాలు చేశాడని గత నెల రోజుల క్రితం సింగిల్ విండో డైరెక్టర్ చిన్నగోని అంజయ్య గౌడ్ ఫిర్యాదు చేశారు. తన ఫిర్యాదుతో చింతల దామోదర్ రెడ్డిని చైర్మన్ గా స్థానం నుండి అధికారులు తొలగించారు. అయితే ట్రిబ్యునల్ కోర్టుకు వెళ్లి తాను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని కోర్టు ద్వారా స్టే తెచ్చుకొని చింతల దామోదర్ రెడ్డి మళ్లీ చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి సొసైటీలో అక్రమాలు చేశాడని గత నెల రోజుల క్రితం సింగిల్ విండో డైరెక్టర్ చిన్నగోని అంజయ్య గౌడ్ ఫిర్యాదు చేశారు. తన ఫిర్యాదుతో చింతల దామోదర్ రెడ్డిని చైర్మన్ గా స్థానం నుండి అధికారులు తొలగించారు. అయితే ట్రిబ్యునల్ కోర్టుకు వెళ్లి తను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని కోర్టు ద్వారా స్టే తెచ్చుకుని చింతల దామోదర్ రెడ్డి మళ్లీ చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీలో పన్నెండు కోట్ల టర్నోవర్ జరిగిందని, రైతులకు ఇబ్బందులు కలగకుండా రైతులకు పంట రుణాలు, రైతులకి రుణాలు ఒక లక్ష నుండి మూడు లక్షలు ఇస్తున్నామన్నారు. ఎడ్యుకేషన్ ఇరవై ఐదు లక్షల లోన్ ఇస్తున్నాం. రైతు కుటుంబాలకు పదమూడు మంది సభ్యులకు ఆమోదంతో బిల్డింగ్ నిర్మించాం. మొత్తం అరవై మూడు లక్షల రూపాయలతో ఏడు వందల యాభై మెట్రిక్ టన్నుల బిల్డింగ్ నిర్మాణం చేపట్టామని తెలిపారు. సొసైటీ బిల్డింగ్ యాభై ఏడు లక్షల రూపాయలతో ఆమోదం తెలిపారు. కానీ నేడు అరవై మూడు లక్షలకు బిల్డింగ్ పూర్తి చేయడం, సొసైటీలో జీతాల పెంపు, సొసైటీలో అనవసరం అవసరం కోసం తీసుకున్న ఇద్దరు ఉద్యోగులకు సంబంధించి నాపై సింగిల్ విండో డైరెక్టర్ అభియోగం మోపారని తెలిపారు.
telangana కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై telangana.
తమ్ముడు అందరూ వస్తున్నారు.
Right.
కూడా ట్రిబ్యునల్ పోయినాం ట్రిబ్యునల్ పోయినాం కోఆపరేటివ్ ట్రిబ్యునల్ పోయినాం. వాళ్ళు మొత్తం కూడా ఒక వారం పదిహేను రోజులు టోటల్గా కూడా ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి దీని విషయంలో. దీని గ్రౌండ్లో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదులో ఇలా గ్రౌండ్ లేదు, డీసీఓ గారు ఇచ్చిన దాంట్లో ఈ వ్యవస్థ కరెక్ట్గా ఉన్నది కాబట్టి దీని మీద మేము స్టే ఆర్డర్ ఇస్తున్నామని ఇచ్చేసారు. అందులో ఆర్గ్యుమెంట్ జరిగినాయి. ఊకనే స్టే కోర్టు దానికి పోగానే ఇమీడియట్లీ రాసి వెళ్ళే నాకు వాళ్ళు కూడా కేవిటేసారు, ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఆర్గ్యుమెంట్స్లో వాళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. నేను ఇవన్నీ కూడా ప్రూవ్ చేయగలిగాను. ప్రూవ్ చేసిన తర్వాత ఇదంతా కూడా కరెక్ట్గా ఉంది, ఇది గ్రౌండ్ లెవెల్లో కరెక్ట్గానే ఉంది, ఇలా రాజకీయ నేపథ్యం ఉంది. అందులో రెండోది సింగిల్ విండో వైస్ చైర్మన్ గారు కూడా అభియోగాలు మోపుకుంటూ తీర్మానాలలో కూడా తాను కూడా సంతకం పెట్టిండు. సంతకం పెట్టి ఆమోదించిన విషయంలో కూడా ఆయన ఫిర్యాదు చేసిండు.
వచ్చిన పత్రికా మిత్రులకు, అదేవిధంగా పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ నిస్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే రాజకీయ కక్ష తీర్చుకోవడంలో భాగంగానే మా చైర్మన్ గారి మీద ఇట్లాంటి అభియోగాలు అన్నీ పెట్టి ఆయన ఏదో కక్ష సాధింపు చర్యలు చేద్దామని చూసిరు. కానీ ఇవాళ రంజాన్ రంజాన్ శుభ సందర్భంగా శుభవార్త వినబడ్డది ఏంటంటే ఇవాళ ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. వాళ్ళకి నీటి పారుదల మీద అవగాహన లేదు, కరెంటు సరఫరా మీద అవగాహన లేదు, వడ్ల కొనుగోలు కేంద్రాల మీద అవగాహన లేదు, దేని మీద అవగాహన లేదు. ఒకటే ఒకటి ఏంటంటే రాజకీయం చేయాలి, రాజకీయంగా ఇవాళ స్థానికంగా ఉన్న వేరే వేరే పార్టీలను ఒత్తిడి చేసి అలా పార్టీలు తీసుకుపోవాలనే ఒక దురుద్దేశం తప్పితే ఈడ అన్న చేసిన అవినీతి లేదు, ఏం లేదు. అన్ని ఎవరైతే కక్షదారుండో, ఎవరైతే కంప్లైంట్ దారుండో ఆయన దృష్టిలో ఉండే అన్ని జరిగినాయి. ఆయన ఒక్కడు పార్టీ మారినందుకు ఆయన మారిన విధానాన్ని ఆయన సరి చేసుకోవడంలో భాగంగా నా బలం ఇంతుందని ఇంకోనో ఎంట తీసుకుపోతానికి భయపెట్టించి మా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరో చేయాలనే ఉద్దేశంతో ఇట్లాంటి దురుద్దేశంతో చేసిందే కానీ అన్న మా చైర్మన్ గారు చేసింది ఏమీ లేదని నిస్పష్టంగా మీ అందరి ముందు తెలుస్తుంది.